స్వాగతం ఐ ద ద అటాక్స్ ఇన్ జమ్మూ అండ్ అండ్ కాశ్మీర్ వై ఆన్ టూరిస్ట్ పిట్ ఆఫ్ లర్న్ హౌ టు లవ్ అదర్ నిన్న జరిగిన జమ్మూ కాశ్మీర్ అటాక్ ని తీవ్రంగా ఖండిస్తున్నాను ప్రెసిడెంట్ ట్రంప్ గారు ఖండించారు ప్రపంచమంతా శాంతిగా ఉండాలంటే let us love one another. thank you very much. i strongly condemn the brutal attacks in jammu and kashmir. why attack on tourists? these devils from the pit of hell, terrorists, should learn and be changed how to love each other. నిన్న జరిగిన జమ్మూ కాశ్మీర్ అటాక్ ని తీవ్రంగా ఖండిస్తున్నాను ప్రెసిడెంట్ ట్రంప్ గారు ఖండించారు ప్రపంచం అంతా శాంతిగా ఉండాలంటే మనలో ప్రేమ పుట్టుకురావాలి కనుక ఈ వీడియో అందరికి షేర్ చేయండి లెటర్స్ లవ్ వన్ అండ్ థ్యాంక్ యూ వెరీ మచ్ ఐ స్ట్రాంగ్లీ కండెమ్ ద బ్రూటల్ అటాక్స్ ఇన్ జమ్మూ అండ్ కాశ్మీర్ వై అటాక్ ఆన్ టూరిస్ట్స్ జమ్మూ కాశ్మీర్ అటాక్ ని తీవ్రంగా ఖండిస్తున్నాను ప్రెసిడెంట్ ట్రంప్ గారు ఖండించారు ప్రపంచం అంతా శాంతిగా ఉండాలంటే మనలో ప్రేమ పుట్టుకురావాలి కనుక ఈ వీడియోని అందరికి షేర్ చేయండి లెటర్ లవ్ వన్ అండ్ అదర్ థ్యాంక్ యూ వెరీ మచ్